ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికలకు సిద్ధమైపోయాయి. ప్రధాన పార్టీలు రాజకీయ వ్యూహాలను సిద్ధం చేసుకుంటున్నాయి. మరో 3 నెలల్లో జరిగే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతున్నాయి. అయితే ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే ప్రచారంలో దూకుడు పెంచారు టీడీపీ అధినేత చంద్రబాబు. రా కదిలిరా సభలతో కేడర్లో జోష్ పెంచుతున్నారు. ఓ అడుగు ముందుకేసి అరకు, మండపేటలో అభ్యర్థులను అనౌన్స్ చేశారు. దీంతో టీడీపీ అటు జనసేనలో అలజడి మొదలైంది. అభ్యర్థుల అనౌన్స్మెంట్ ను తప్పు పడుతున్నారు స్థానిక నేతలు. రెబల్ గా తాము ఖచ్చితంగా పోటీలో ఉంటామంటూ హెచ్చరిస్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు టూర్ తర్వాత అరకు, మండపేటల్లో టికెట్ మంటలు రేగాయి. అరకు సభ వేదికగా దొన్ను దొరను టీడీపీ అభ్యర్థిగా ప్రకటించారు బాబు. కన్ఫ్యూజన్ లేకుండా అందరూ కలిసి పనిచేసుకోవాలని సూచించారు బాబు. గెలిపే ధ్యేయంగా పనిచేయాలని, అరకులో విజయం సాధించాలని పిలుపునిచ్చారు బాబు. దొన్ను దొర పేరును చంద్రబాబు ఏకపక్షంగా ప్రకటించారంటూ సోమా కుమారుడు అబ్రహం అభ్యంతరం వ్యక్తం చేశాడు. టికెట్ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదు అన్నారు. ఇన్నేళ్లు తాను పార్టీ కోసం అహర్నిశలు కష్టపడితే పార్టీ ఇచ్చే బహుమానం ఇదేనా అంటూ ప్రశ్నించారు అబ్రహం. అటు మండపేటలోనూ రా కదిలిరా బహిరంగ సభకు హాజరయ్యారు చంద్రబాబు. తన 43 ఏళ్ల రాజకీయ చరిత్రలో మండపేట లాంటి ప్రశాంతమైన నియోజకవర్గం ఎక్కడా లేదు అన్నారు. మండపేటలో ప్రశాంతత కొనసాగాలంటే 3 సార్లు గెలిచిన సిట్టింగ్ ఎమ్మెల్యే జోగేశ్వరరావుని మళ్లీ గెలిపించాలి అంటూ కోరారు బాబు.
అబ్రహం ఉన్నాడు, శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు, శ్రావణ్ ఉన్నాడు. వాళ్ళని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం. గెలుపు కూడా గెలవాలి. గెలిచిన తర్వాత ఎవరెవరిని ఎక్కడ పెట్టాలనో, ఏ విధంగా ఆదుకోవాలనో ఆ బాధ్యత కూడా తీసుకుంటా. అందుకే అరకులో నేను చేసింది ఒకటే, మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, దొన్ను దొరని ఇక్కడ క్యాండిడేట్గా పెట్టాం. మీరు ఆయనకి పూర్తిగా సహకరించండి. అదే మాదిరిగా అబ్రహం గారిని, శ్రావణ్ణి ఎక్కడ ఏం చేయాలనేది నాకు వదిలిపెట్టండి, నేను చూసుకుంటాను వాళ్ళిద్దరిని కూడా. కాబట్టి
చంద్రబాబు అనౌన్స్మెంట్ తర్వాత జనసేన నేతలు సమావేశమయ్యారు. భవిష్యత్ కార్యాచరణపై అనుచరులతో మండపేట జనసేన నేత లీలాకృష్ణ చర్చలు జరిపారు. పొత్తులో భాగంగా మండపేట టికెట్ ఆశిస్తున్న జనసేన నేత లీలాకృష్ణ చంద్రబాబు పిలుపుపై అభ్యంతరం వ్యక్తం చేశారు. సీట్లు సర్దుబాటుకు ముందే అభ్యర్థి ప్రకటన ఎలా చేస్తారంటూ ప్రశ్నించారు లీలాకృష్ణ. అటు వైసీపీలోనే కాదు, ఇటు టీడీపీ జనసేనలోనూ సీట్ల సర్దుబాటు వివాదంగా మారింది.
రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ ఫోన్ లైన్ లో అందిస్తారు. ప్రదీప్, చెప్పండి.
Yeah, thank you Priya. ఏదైతే ఏపీలో రాజకీయ రగడలు అయితే మొదలయ్యాయి. 2024 ఎన్నికలు రాబోయే 3 నెలల్లో ఏదైతే ఎన్నికలు ఉన్నాయో ఎన్నికల కోసం అయితే అప్పుడే టీడీపీ అధినేత chandrababu naidu అయితే వ్యూహం సిద్ధం చేశారు. ఈ వ్యూహంలో పరంగా కూడా నిన్న రా కదిలి రా సభలో, బహిరంగ సభలో ఏదైతే అరకులోని దొన్ను దొరనైతే ఈ యొక్క ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ప్రకటించిన నేపథ్యంలో కూడా chandrababu naidu సభలో కూడా చెప్పడం జరిగింది, ఈసారి మాత్రం ఎట్లాగైనా సరే అరకు గెలాలి, అలాగే ఏదైనా సరే ఏ అభ్యర్థులైనా సరే వైసీపీ అభ్యర్థులకి మరి మించి కూడా ఈ యొక్క మనం 2024 ఎన్నికల్లో గెలాలంటూ కూడా chandrababu naidu ఏదైతే వాళ్ళ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ చెప్పారో, చెప్పిన కొద్ది నిమిషాలకే జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ సమావేశం ఏర్పాటు చేసుకొని కూడా ఎటువంటి పరంగా మాకే అక్కడ సీటు కావాలంటూ కూడా అక్కడ రగడైతే మొదలైంది. అలాగే ఇటుపక్క సొంత పార్టీలోనే దొన్ను ద్వారానే వద్దంటూ కూడా శ్రావణ్ అయితే ఎవరైతే టీడీపీలో అరకు ఇన్ఛార్జిగా చేసి గతంలో చేసిన శ్రావణ్ కూడా దొన్ను ధర వద్దంటూ కూడా శ్రావణ్ వర్గం కూడా చెప్తుంది. ఇదే నేపథ్యంలో ఒక పక్క టీడీపీ నుంచే దొన్ను ధర వద్దంటారు, ఇంకో పక్క జనసేన నుంచి మా అభ్యర్థి కావాలంటూ కూడా అరకులైతే రగడ మొదలైంది అనుకోవచ్చు. ఏదైతే రా కదలి రా అని బహిరంగ సభలోని ఏదైతే chandrababu naidu అభ్యర్థిని అనౌన్స్ చేసిన నేపథ్యంలో కూడా పూర్తిగా ఒకసారికే ఎట్లాగా ఎదురు ఎలాంటి మార్పులు ఉంటాయంటూ కూడా చాలా chandrababu naidu ఊహించుకోలేదంటూ కూడా chandrababu naidu అరకు నుంచి బయలుదేరిన వెంటనే అరకులోని విభేదాలు అయితే మొదలయ్యాయి అనుకోవచ్చు. మొత్తానికి ఏదైతే వైసీపీ అభ్యర్థి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అభ్యర్థిని అయితే 2024 ఎన్నికల్లోని ఎట్లాగైనా సరే అక్కడ ఓడించాలంటూ కూడా chandrababu naidu ఏదైతే చాలా ఆలోచించి కూడా దొన్ను ధరను పెట్టారో, దొన్ను ధరను పెట్టిన నేపథ్యంలో కూడా ఎటువంటి పరంగా సొంత పార్టీలోనే అలాగే పొత్తుతో ఉన్న జనసేన పార్టీ కూడా అంగీకరించుకోవడంతో కూడా ఎటువంటి రాబోయే రోజుల్లో ఎటువంటి అక్కడ అరకులో అభ్యర్థులు నిర్ణయించే విషయంలో ఎటువంటి ఉంటుంది, లేకపోతే దొన్ను ధరను ఉంచుతారా? దొన్ను ధర అనేది ఎవరైతే TDP SC cell state SC cell president గా కూడా దొన్ను దొర గతంలో కూడా పనిచేసిన పరిస్థితి కనబడుతుంది. అక్కడ ఎక్కువగా దొన్ను దొర సామాజిక వర్గం ఎక్కువ ఉండడంతో కూడా chandrababu naidu అయితే అక్కడ చాలా కీలకంగా ఆలోచించి కూడా దొన్ను దొరకైతే అరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ప్రకటించినట్టు కూడా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో అట్లాగే రెండు దగ్గర నిన్నైతే chandrababu naidu సభలకు పాల్గొనడం జరిగింది. అయితే రెండు దగ్గర కూడా చాలా వరకు అభ్యర్థిని నిర్ణయించే విషయంలో కూడా పూర్తిగా chandrababu naidu అయితే చాలా ఆలోచించి అడుగులు వేస్తారు. 40 సంవత్సరాల ఇండస్ట్రీ ఏదైతే రాజకీయ ఇండస్ట్రీలోని ఎటువంటి పరంగా కూడా chandrababu naidu ఏదైతే కీలకంగా ఆలోచించి అభ్యర్థులు పెడతారో ఆ chandrababu naiduకే ఎదురైన ఈ యొక్క విమర్శలు దొరకడం సొంత పార్టీలోనే అవ్వడం అనేది కూడా చాలా టీడీపీకి కానీ జనసేనకు కానీ ఇప్పుడు అరకులో అయితే రగడ మొదలైంది అనుకోవచ్చు. మొత్తానికి chandrababu naidu ఇంకా 3 నెలలు ఉంటుండగా, ఎన్నికలు 3 నెలలు ఉంటుండగా స్పీడ్ పెంచారు chandrababu naidu. ఈ స్పీడ్ పెంచిన నేపథ్యంలో మధ్యలో బ్రేక్ పడింది అనుకోవచ్చు. మొత్తానికి ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి ఒక పక్క అభ్యర్థులు నిర్ణయించే విషయంలో మాత్రం పొలిటికల్ సర్వే రూపంలో కూడా అభ్యర్థులకి ఎటువంటి పరంగా పొలిటికల్ సర్వే ప్రజల్లోని ఎటువంటి ఆదరాభిమానాలు ఉన్నాయంటూ కూడా ఇటువైపు జగన్మోహన్ రెడ్డి అయితే పొలిటికల్ సర్వే ప్రకారంగా అభ్యర్థులు నిర్ణయిస్తారు. ఇటుపక్క చూస్తే పొత్తు పరంగా కూడా ఎటువంటి chandrababu naidu ఎటువంటి నిర్ణయం తీసుకుంటున్నారు, అసలు ఎటువంటి chandrababu naidu కానీ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళిద్దరూ కలిసి ఎటువంటి నిర్ణయం తీసుకొని అభ్యర్థుల్ని కేటాయించే విషయంలోని ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా సరే, ఎట్లాంటి పొత్తుల విషయంలోని ఏదైతే ఎమ్మెల్యే అభ్యర్థుల విషయంలో మాత్రం వర్గ గొడవలు మాత్రం నియోజకవర్గాల్లో అప్పుడే స్టార్ట్ అయిపోయింది అనుకోవచ్చు. ఎట్లాంటి వర్గ గొడవలు ఉంటే మాత్రం కేవలం వైసీపీ పార్టీ మాత్రం 2024లో మాత్రం ఉత్తరాంధ్రే కాదు ఎక్కడైనా సరే వర్గ గొడవల వల్ల వైసీపీ పార్టీ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంటుందంటూ కూడా రాజకీయ విశేషాలు చెప్తున్నారు.
Right
మొత్తానికి ఏదైనా సరే అరకులో మాత్రం, అరకులో మండపేటలో మాత్రం ఈ రెండు నియోజకవర్గంలో మాత్రం కేవలం ఈ యొక్క రాజకీయ రగడ అనేది మొదలైంది అనుకోవచ్చు. chandrababu naidu ప్రకటించే కాసేపటికే ఎట్లాంటి రగడ అనేది మొదలైందంటే అసలు ఎటువంటి పరంగా సరే ఈ యొక్క వైసీపీ ఇంకా ఈ యొక్క రగడ వల్ల ఇంకా బలపడే అవకాశం ఉంటుందంటూ కూడా వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చెప్తున్నారు. మొత్తాన్ని ఏదైనా సరే రా కదిలిరా బహిరంగ సభలో chandrababu naidu ఏదైతే కీలకమైన వ్యాఖ్యలు చేశారో, ఏదైతే గిరిజనులకి ఎటువంటి పరంగా కూడా ఈ యొక్క ప్రభుత్వంలో న్యాయం అవ్వలేదంటూ కూడా chandrababu naidu ఏదైతే ఆ యొక్క సభలో రా కదిలిరా సభలో ఏదైతే chandrababu naidu మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu మాట్లాడారో ఆ నేపథ్యంలో కూడా దొన్ను దొరను చూపించి కూడా ఇతన్ని మీరు గెలిపించుకోవాలి అంటూ కూడా ఎంతో బలంగా గట్టిగా చెప్పిన chandrababu naiduకి నిరసన సాగి తగిలింది అనుకోవచ్చు.
right
ఏదైతే ఈ యొక్క దొన్ను దొరకి వద్దంటూ కూడా ఏదైతే జనసేన పార్టీ పొత్తులో ఉన్న జనసేన పార్టీ వర్గం కానీ అట్లాగే సొంత పార్టీలో శ్రావణ్ వర్గం కానీ వీళ్ళిద్దరూ కూడా దొన్ను దొరకైతే.
right.